నమస్కారం, SNNEWSకి స్వాగతం. కృష్ణాజిల్లా అవనిగడ్డ నియోజకవర్గంలోని అవనిగడ్డ ఏరియా ఆసుపత్రిని ఆకస్మికంగా పరిశీలన చేసిన అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ ఒక్క డయేరియా కేసు కూడా అవనిగడ్డ నియోజకవర్గంలో నమోదు కాకూడదనే లక్ష్యంతో పనిచేస్తున్నట్లు అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ తెలిపారు. గురువారం అవనిగడ్డలోని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిని ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ ఆకస్మికంగా పరిశీలన చేశారు. వైద్యులతో కలిసి ఏరియా ఆసుపత్రుల్లో జనరల్ ఇన్పేషెంట్, పురుషులు, మహిళలు వార్డులు, జనరల్ ఓపీ వార్డులను పరిశీలించారు. ప్రసూతి వార్డుల్లో గర్భిణీలు, బాలింతలను ఆయన పరామర్శించారు. డయాలసిస్ కేంద్రంలో చికిత్స పొందుతున్న వారిని పరామర్శించి వారి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. అత్యవసర సేవల విభాగంలో చికిత్స పొందుతున్న రోగులతో మాట్లాడి వారికి అందిస్తున్న చికిత్స గురించి వైద్యులతో మాట్లాడారు. ఆసుపత్రి అభివృద్ధి, మరమ్మతుల గురించి త్వరలో ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సమావేశం ఏర్పాటు చేసి నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎన్టీఆర్ జిల్లా వైపు కొన్ని ప్రాంతాలలో డయేరియా ప్రబలిన నేపథ్యంలో అవనిగడ్డ నియోజకవర్గంలో డయేరియాకు దారితీసే ఏ ఒక్క అవకాశం ఇవ్వకుండా ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నట్లు ఆయన తెలిపారు.
వీక్లీ ట్వైస్ వస్తుంది.
వీక్లీ ట్వైస్, వారానికి 2 సార్లు వస్తారు. దాదాపు అందరికీ వారానికి 2 సార్లు పడుతుంది. వచ్చినప్పుడల్లా 3 to 4 hours blood మాత్రం తీసి మెషిన్లోకి వెళ్ళి క్లీన్ అయ్యి మళ్ళీ లోపలికి వెళ్తారు.
లేదు సార్, అంటే కేసులు స్టార్ట్ అయిన తర్వాత అంటే క్లోజ్ అయిపోయింది.
నీకేం పాప బాగా బాగా వీక్గా ఉంటుంది నువ్వు. బలాన మందులు తీసుకో. నీకు ఎప్పటి నుంచి ఈ ప్రాబ్లం? 4 months.